అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున అనంతపురం సభలో cm Chandrababu Naidu గారు మరొక కొత్త పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి దసరా కానుకగా వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా ₹15,000 అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ₹15,000 అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తారు, ఏ విధంగా ఈ పథకం అమలు అవుతుంది, మనకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మొత్తానికి ఈ పథకం ఏంటి, మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలనే వివరాలన్నీ కూడా ఖచ్చితంగా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ ₹15,000 అయితే మీరు పొందొచ్చు. మరి ఆ పథకం ఏంటి, అలాగే ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, మరి దసరా కానుకగా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు నిన్న జరిగినటువంటి సూపర్ 6 పథకాల సక్సెస్ మీటింగ్లో ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి తప్పకుండా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మనకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే సమాచారం అంతా కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. మీరు లాస్ట్ వరకు చూసి వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు అక్కడ కనిపించేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను మీ derangula Mahesh ఛానల్ ద్వారా. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేశారు. రెండవదిగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మూడవదిగా అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేయడం జరిగింది. మరి నాలుగవదిగా మహిళలందరికీ కూడా మేలు చేస్తూ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా ఒక్కొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకెళ్తూ ఉంటే, ఇక్కడ ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టడంతో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుంచి మొదలవడంతో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో సోదరులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే సొంతంగా ఆటో తీసుకుని ఆటోలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారో అటువంటి వారంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా నిన్న జరిగినటువంటి మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు వారికి దసరా కానుకగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ కావాలి అంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హతలేంటి, అనర్హతలేంటి, విధి విధానాలను ప్రభుత్వం అయితే ప్రకటించబోతోంది. మరి గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం కూడా వాహనమిత్ర అని చెప్పేసి డబ్బులు అయితే ఇచ్చింది ఆటో సోదరి సోదరుమణులందరికీ కూడా. ఈ యొక్క అంటే ఎవరికైతే ఆటో ఉంటుందో వాళ్ళందరికీ కూడా అది ట్యాక్సీ కానీ మరి ఏదైనా సరే ప్యాసింజర్ ఆటో కానీ ట్యాక్సీ కానీ ఎవరికైనా ఉంటే ఆటో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా అదే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. వాహనమిత్ర అని చెప్పేసి వారికి దసరా కానుకగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా ఒక్కొక్క ఆటో సోదరుడికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ వాహనమిత్ర పథకం మీకు రావాలి అంటే ఏం చేయాలి, మరి అర్హతలేంటి, అనర్హతలేంటి? మరి ఎవరైనా సరే ఇంకా ఎవరో దగ్గర ఆటో తీసుకుని ఉంటారో ఆటో అనేది వాళ్ళ పేరు మీదే ఉంటుంది, మీ పేరు మీదకి ఇంకా మార్చుకొని ఉండరు. మరి అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు వెంటనే కూడా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దసరా అంటే చాలా రోజులు ఏం లేదు, ఒక 15 రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. ఈ 15 రోజుల్లో మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు ఈ వాహనమిత్ర ద్వారా 15,000 రూపాయలు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 15,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి మొట్టమొదటిది. తర్వాత రేషన్ కార్డు ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఆటో యొక్క ఆర్సీ జిరాక్స్ ఆర్సీ ఉండాలి, అలాగే మీకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా అడుగుతారు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. ఆటో కూడా మీ పేరు మీదే ఉండాలి, రిజిస్ట్రేషన్ మీ పేరు మీద ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని మీకు అమలు చేయడానికి సిద్ధమైంది కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే ఆటో సోదరులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల కొన్ని కొన్ని చోట్ల ఎక్కువగా ఆటో సోదరులపైన ఎఫెక్ట్ పడింది. మరి ఈ చిన్న చిన్న ఊర్లలో ఇబ్బంది లేదు, కానీ పెద్ద పెద్ద టౌన్లలో మనకు అందరూ కూడా బస్సుల్లో వెళ్ళిపోతున్నారు. ఆటో ఎక్కే వాళ్ళు లేరన్నమాట. ఈ నేపథ్యంలో ఇబ్బంది పడుతూ ఉంటే ఆటో వల్ల ఇబ్బందులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనించి వారికి నిన్న అనంతపురంలో జరిగినటువంటి మీటింగ్లో ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి దసరా కానుకగా ఈ యొక్క 15,000 రూపాయల పథకాన్ని వాహనమిత్ర అని చెప్పేసి ఈ పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆటో రిజిస్ట్రేషన్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఇప్పటికే ఆటో ఉంటుంది కానీ ఆటో వాళ్ళ పేరు మీద ఉండదు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదు. మరి ఇట్లా లేకపోతే కనుక డబ్బులు రావండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆటో మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండాలి, అలాగే మీకు ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఒకవేళ ఆటో మీ పేరు మీద లేకపోయినా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆటో మీ పేరు మీదే ఉండాలి, అలాగే మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ మీ పేరుతో ఉండడమే కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పనిసరి చేస్తారు. మరి ఇవన్నీ కూడా ముందుగానే జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ కూడా చూసుకొని మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ఆటో వాళ్ళందరికీ కూడా డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 6 దశల ధృవీకరణ. ఎవరికైతే సంవత్సరంలో 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుందో వారు అనర్హులు. అలాగే ఎవరికైతే మనకు 4 చక్రాల వాహనం అంటే ఆటో కాకుండా కారు ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక మీరు ఈ పథకానికి అనర్హులు. అలాగే మీ పేరు మీద భూమి మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా మీరు అనర్హులు. ఇక మనకు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే మీరు అనర్హులు. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా ఇవన్నీ కూడా చూసుకోండి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది, మిమ్మల్ని అందరినీ కూడా ఇనెలిజిబుల్ చేస్తుంది. మీకు ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఇవేవీ లేకుండా ఉంటేనే మీకు ఈ వాహనమిత్ర పథకం ద్వారా దసరా కానుకగా 15,000 రూపాయలు వస్తాయి. మరి నేను చెప్పినట్లుగా అర్హతలు అనర్హతలు ఇవన్నమాట. మరి అర్హతలు ఏ ఏ ప్రూఫ్స్ కావాలంటే ఖచ్చితంగా అర్హతలు అంటే ఆటో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం వర్తిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అర్హతల్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆటో రిజిస్ట్రేషన్ ఉండాలి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. మరి ఇవి అర్హతలు అనమాట. ఏ ఏ ప్రూఫ్స్ కావాలంటే ఈ ప్రూఫ్స్ కావాలి ఖచ్చితంగా. మరి ఇక్కడ ఖచ్చితంగా మీరు బ్యాంక్ ఖాతా కలిగి ఉంటే ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే దయచేసి మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బాగుంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ పథకం ద్వారా 15,000 రూపాయలు వెంటనే జమ అయిపోవడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటేనే, ప్రాబ్లం లేకుంటే ఏం కాదు. ప్రాబ్లం ఉంటే మీరు ఈ విధంగా చేయండి. ప్రాబ్లం లేకపోతే యథావిధిగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆటో సోదరులు ఉన్నారో వారు మీ పేరు మీద ఆటో లేకపోయినా కానీ మీకు ఇబ్బంది, డబ్బులు రావు. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా కూడా ఇబ్బంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా రెడీ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఆటో వాళ్ళంతా కూడా రెడీగా ఉండండి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. మరి ఈ వారంలోనే మనకు ఈ యొక్క ఆటో సోదరులందరికీ కూడా విధి విధానాలు రూపొందిస్తారు, అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి దాని ప్రకారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మీ derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఆటో సోదరులంతా కూడా రెడీగా ఉండి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆటో సోదరులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.